Hello everyone, welcome back to our channel KT Careers. CSIR Central Leather Research Institute Chennai నుండి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. రిక్రూట్మెంట్ ఆఫ్ సెక్రటరియట్ అసిస్టెంట్ పోస్టులు రిలీజ్ అయ్యాయి. చూడండి, ఇక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 2/11 నుంచి స్టార్ట్ అయ్యింది. Last date of online application submission వచ్చేసి 1/12. ఓకే, డిసెంబర్ 1 తారీఖు ఎండ్ అవుతుంది. Okay, CSIR CLRI CSIR online application invites junior secretariat assistant పోస్ట్లో 4, అందులో ఒకటి ఓబీసీకి రిజర్వ్ అయింది, ఒకటి పీడబ్ల్యూలో మళ్ళీ యూఆర్, ఒక రెండు వచ్చేసి అన్రిజర్వ్ కోట, ఇంకొకటి జూనియర్ అసిస్టెంట్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఒకటి పోస్ట్ ఓబీసీకి రిజర్వ్ అయింది. చూడండి, ఇక్కడ pay level 2 ప్రకారం మనకు వీళ్ళు ఇస్తామని చెప్తున్నారు. స్టార్టింగ్ అప్రాక్సిమేట్గా 38,483 రూపీస్. ఏజ్ లిమిట్ వచ్చేసి 28 years as on last date submission అప్పుడు అప్లికేషన్ 28 ఇయర్స్ అని వీళ్ళు ఇక్కడ అంటున్నారు. Okay, including DA as on date and HR applicable to Chennai city. Okay, approximate pay స్కేల్లో మనకి DA HRA applicable to Chennai city ప్రకారం ఇస్తుందని చెప్తున్నారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. 3 ఇయర్స్ ఓబీసీ క్యాండిడేట్స్కి, 10 ఇయర్స్ పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి. ఓకే, గవర్నమెంట్ రిజర్వేషన్ ప్రకారం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఓకే, ఈడేమని ఇచ్చారు చూడి. After applying online the candidate should keep a soft copy in her application, should not send hard copy. అంటే మనం ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత మనం ఎటువంటి హార్డ్ కాపీ అనేది వాళ్ళకి సెండ్ చేయాల్సిన అవసరం లేదు అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 10+2 ఇంటర్మీడియట్ ఉండాలి అంటున్నారు. దాంతోపాటు టైపింగ్ స్పీడ్ కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకు చూసుకుంటే OMR based or computer based objective examination అంటున్నారు. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 200 క్వశ్చన్. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి పార్ట్ 1, పార్ట్ 2 అని 2 టైప్స్ అని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ప్రొఫిషియంట్ ఇన్ కంప్యూటర్ టైపింగ్ ఉండాలంటున్నారు. ఇంగ్లీష్లో టైపింగ్ వచ్చేసరికి 35 వర్డ్స్ పర్ మినిట్, అరే హిందీలో అయితే మనకి 30 వర్డ్స్ పర్ మినిట్ అని అంటున్నారు. నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ సిలబస్ చూసుకుంటే పార్ట్ 1లో Mental ability 100 questions 200 marks ఉంటుంది. ఇక్కడ ఎటువంటి నెగిటివ్ మార్క్స్ లేవు. ఓకే, మెంటల్ ఎబిలిటీ టెస్ట్లో మనకి ఏమేమంటే కింద డీటెయిల్గా ఇచ్చారు. జనరల్ ఇంటెలిజెన్స్లో ఏమి ఉంటాయి, క్వాంటిటీ యాప్టిట్యూడ్లో ఏమేమి ఉంటాయి అనేసి, reasoning, problem solving, situation judgement, ఇవి పార్ట్ 1కి సంబంధించి. పార్ట్ 2కి general awareness 50 questions 150 marks, English language 50 questions 150 మార్క్స్కి. కానీ ఇక్కడ నెగిటివ్ మార్క్ ఉంటుంది, 1 mark, 1 negative mark for every wrong answer అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఓకే, మెంటల్ ఎబిలిటీ మనకు అన్నీ ఇవన్నీ తెలిసినటివి. ఓకే, ఇవి చూడండి ఇక్కడ visual, discriminated observation, relationships, arithmetical reasoning, verbal and figure classification, ఇవన్నీ మనకి మెంటల్ ఎబిలిటీ టెస్ట్లో ఉన్నాయి. జనరల్ అవేర్నెస్లో చూసుకుంటే మనకు history, culture, geography, okay, economic sense, general polity, కొంచెం హిస్టరీ లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ బాగా కొంచెం చూసుకోవాలి. English language, synonyms, antonyms, grammar, sentence structure, okay, vocabulary, grammar, ఇవన్నీ కొంచెం పట్టుండాలి ఇంగ్లీష్ మీద. ఓకే, నెక్స్ట్ మెరిట్ అదంతా ఉంటుంది. ఇక్కడ చూడండి, మన ఈ వెబ్సైట్ లింక్ అనేది కింద ఇస్తాను, దాంట్లో మీరు డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేసేయండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే general benefits and conditions under council service. Okay, పోస్టులకి డియర్నెస్ అలవెన్స్, హెచ్ఆర్ఏ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంటుంది. యాజ్ పర్ సిఎస్ఐఆర్ రూల్ ప్రకారం, నామ్స్ ప్రకారం ఇస్తారు. నెక్స్ట్ వీళ్ళు ఇక్కడ ఏమంటున్నారంటే ఎన్పిఎస్ స్కీమ్స్ కూడా కవర్ అవుతుంది అని చెప్తున్నారు. National pension system. Okay, regular, permanent. ఒకసారి వన్స్ మనం ఎగ్జామ్ అనేది క్రాక్ చేసిన తర్వాత ఇటువంటి ఎగ్జామ్స్ కొంచెం తక్కువ తక్కువ ఉంటాయి, కాంపిటీషన్ కూడా తక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మన ఛానల్లో అయితే ఉంది కనుక నోటిఫికేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కంపల్సరీ అప్లై చేయండి. CSIR Central Leather Research Institute నుంచి మనకు రావడం జరిగింది, చెన్నై. ఓకే, ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా do follow for more videos. Thank you.